Hi friends, welcome to Vanta Vinodam. This is Anitha. వేడి వేడిగా అన్నం, ఉత్తిపప్పు, మెంతి వంకాయ, ఈ మూడిటి కాంబినేషన్ ఆహా అదుర్స్ అంటే అదుర్స్ అంతే. ఈ మూడిటి కాంబినేషన్ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియోలో మీకు మెంతి వంకాయ ఎలా చేసుకోవాలో నేను మీకు వివరంగా చేసి చూపించబోతున్నాను. వంకాయతో ఏది చేసినా చాలా అద్భుతంగా ఉంటుంది. అందులోనూ ఈ మెంతి వంకాయ అంటే సూపర్ అంటే సూపర్. ఇంకెందుకండి ఆలస్యం, దానికి ఏమేమి కావాలి, ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం అయితే ఇలా పొడుగు వంకాయలు అయితేనే బాగుంటాయి. మీడియం సైజ్గా ఉండే రెండు ఉల్లిపాయలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండుని నానపెట్టి రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిని పొయ్యి మీద పెట్టుకుని టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకుని కాగిన తర్వాత హాఫ్ స్పూన్ దాకా మెంతుల్ని వేసి వేయించుకోవాలి. మెంతులు ఒక్క నిమిషం పాటు ఎర్రగా వేగిన తర్వాత దాంట్లోనే టూ టు త్రీ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పును కూడా వేసి వేగించుకోవాలి. పచ్చిశనగపప్పు కొంచెం వేగిన తర్వాత దానిలోకే రెండు స్పూన్ల వరకు చాయ్ మినపప్పును కూడా వేసుకుని దోరగా ఎర్రగా వేయించుకోవాలి. పప్పులన్నీ బాగా వేయించుకున్న తర్వాత దానిలోకే మన కారానికి తగ్గట్లుగా ఎండుమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలి. పప్పులు, ఎండుమిర్చి ఇదిగోండి ఈ విధంగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. పప్పులన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దానిలోనే కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇదిగోండి నేను ఆల్రెడీ పౌడర్ చేసి తీసుకొచ్చానండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకే మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుని కచ్చాపచ్చాగా ఉండేటట్లుగా మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి నేను ఉల్లిపాయ కూడా వేసి మిక్సీ చేసి తీసుకొచ్చానండి. ఈ విధంగా కచ్చాపచ్చాగా ఉండేటట్లు చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న వంకాయల్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా నాలుగు పక్షాలుగా కట్ చేసుకోవాలి. వంకాయలు కట్ చేసి పుచ్చులు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసుకుని ఉంచుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయల్లోకి మనం ముందుగా మిక్సీ చేసి ఉంచిన ముద్దని స్టఫ్ చేసుకోవాలి. వంకాయలన్నిటిలోకి ఉల్లిపాయ ముద్దని స్టఫ్ చేసుకున్న తర్వాత మిగిలిన ఈ ఉల్లిపాయ ముద్దని వంకాయకి పైన వేయడానికి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయిని పెట్టుకొని త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసి కాగనివ్వాలి. నూనె కాగిన తర్వాత ఒక స్పూన్ దాకా చాయ్ మినపప్పు, హాఫ్ స్పూన్ దాకా ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర వేసి వేయించుకోవాలి. పప్పులన్నీ వేగిన తర్వాత ఐదారు ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసి వేయించుకోవాలి. తాలింపు అంతా ఎర్రగా వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న వంకాయలన్నింటినీ తాలింపులో వేసుకోవాలి.
ఒక్కసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈలోపు మనం ముందుగా నానపెట్టి ఉంచుకున్న చింతపండుని రసం తీసి రెడీ చేసుకుని ఉంచుకోవాలి. వంకాయలన్నీ కొంచెం సేపు అంటే ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కొంచెం సేపు వేగిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టి ఉంచుకున్న ఉల్లిపాయ ముద్దను కూడా ఈ వంకాయల్లో వేసుకోవాలి. వంకాయల్లో స్టఫ్ చేసిందే కాకుండా ఇలా పైనుంచి కొంచెం కారం వేయడం వల్ల గ్రేవీ లాగా కూడా ఉండి అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. కారం వేసిన తర్వాత కూడా బాగా కలబెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు వంకాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న చింతపండు పులుసుని ఇందులో పోసుకోవాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత టేస్ట్కి తగ్గట్లుగా కొంచెం ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ దాకా పసుపుని, అలాగే టూ టు త్రీ స్పూన్స్ వరకు బెల్లాన్ని కూడా వేసుకోవాలి. ఈ మెంతి వంకాయ కూరకైతే చింతపండు పులుసుతో పాటు బెల్లం వేస్తేనే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఎవరికైనా బెల్లం ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కాకపోతే ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఇలా బెల్లం వేసి చూడండి, మీకే తెలుస్తుంది. బాగా కలబెట్టి మూత పెట్టి ఈ చింతపండు పులుసులో వంకాయలన్నీ కాసేపు ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ పైనే అయిందండి. వంకాయలు చూడండి ఎంత బాగా ఉడుకుతున్నాయో ఈ చింతపండు గుజ్జులో. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక్కసారి బాగా కలబెట్టుకొని వంకాయ మగ్గిందో లేదో చెక్ చేసుకుని ఉప్పులు కారాలు ఒక్కసారి చెక్ చేసుకుంటే గుమగుమలాడే మెంతి వంకాయ కూర రెడీ అయిపోయినట్లే. ఈ కూరకైతే ముద్దపప్పు కలుపుకుని ఈ వంకాయ కూర కలుపుకుంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. విడిగా కూడా బాగానే ఉంటుంది, కానీ ముద్దపప్పుతో ఇంకా టేస్ట్ ఎక్కువ ఎన్హాన్స్ అవుతుంది. అలాగే కూర కనుక ఇలా తిక్కుగా ఉంది, చల్లారేసరికి ఇంకా థిక్ అయిపోతుంది అని అనిపిస్తే కొంచెం హాట్ వాటర్ పోసి ఒక్కసారి ఉడుకు రానిచ్చి కట్టేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది చల్లారినా కూడా. మెంతి ఫ్లేవర్తో కొంచెం పులుపు కొంచెం తీపి రెండు టేస్ట్లు తెలుస్తూ గుమగుమలాడే మెంతి వంకాయ కూర రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందాక చెప్పాను కదండి, ఉత్తిపప్పుతో కంపల్సరీగా టేస్ట్ చేస్తేనే ఈ కూర రుచి మీకు తెలుస్తుంది. అందులోనూ ఈ వంకాయ కూరలో చింతపండు పులుసు వేసి ఉడికించామేమో, చేసిన పూట కన్నా రెండో పూటకి ఈ వంకాయ కూర రుచి మరింత పెరిగిపోతుందంటే నమ్మండి. పెరుగన్నంలో గనక ఈ వంకాయ కూర నంచుకుని తింటుంటే ఉంటుందండి, పుల్ల పుల్లగా, తీతీగా, కారం కారంగా అన్ని టేస్ట్లు తెలుస్తూ అద్భుత అని తీరవలసిందే. తాజా కూరల్లో రాజా ఎవరంటే వంకాయి అని చెప్పి ఏ మహానుభావులు చెప్పారో కానివ్వండి, ఆయన ఇలాంటి కూర రుచి చూసే చెప్పి ఉండి ఉంటారేమో అనిపిస్తుందండి నాకు. మరి మీరు కూడా ఒక్కసారి నేను చెప్పిన విధంగా మెంతి వంకాయ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాతో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని హైప్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you so much.